నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను అనుకోలేకపోతే ఏమైపోతాను, నీ కడ చూపే నన్ను.
గాయ్స్, ఇద్దరం ఒకసారి చెప్పాలి, ఒకేసారి చెప్పినాం. సరే, hey guys, welcome to Manjula Raj YouTube channel and Divyaraj YouTube channel.
Hey guys and Divyaraj YouTube channel.
Please subscribe చేసుకోండి ఇన్ కేస్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, అండ్ న్యూ సబ్స్క్రైబర్ అయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. ముందుగా ఈరోజు శ్రీరామనవమి కాబట్టి అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు గాయస్.
మీకు ఆల్రెడీ తెలుసు, తిను వచ్చేసి చెల్లి, నేను అక్క. కానీ అలా కనిపించట్లేదు కదా, తనే అక్కలా కనిపిస్తుంది, నేను చెల్లిలా కనిపిస్తుంది. సరే, మీరు ఎలా అనుకున్నా మాకు ఓకే. సో ఈరోజు గేమ్ వచ్చేసి ఒక గేమ్ అయితే ప్లాన్ చేస్తాం, అది ఫన్నీగా. మనం చిన్నప్పుడు స్కూల్లో ఆడుకునే వాళ్ళం కదా, రాముడు సీత అలా. అలా నేను మా చెల్లి ఒక ఫన్నీ గేమ్స్ లైక్ అలా నేమ్స్ కాకుండా ఏదైనా జోక్ చెప్పడం కానీ, సాంగ్స్ పాడటం కానీ, డ్యాన్స్ అయితే లేదు అయితే, ఎందుకంటే వీడియోలో మేము
అదైతే మా వల్ల అస్సలు కాదు గైస్ డాన్స్.
కాదు, ప్లస్ ట్రెడిషనల్ డ్రెస్లో అసలు ఆ డ్యాన్స్ నాకు రాదనుకోండి, మా చెల్లి బాగొచ్చు. అండ్ ముందు ముందు కూడా మంచి వీడియోస్ చేస్తాం గైస్, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. అండ్ ఫుడ్ ఛాలెంజెస్ కూడా ట్రై చేస్తున్నాం, ఎందుకంటే నేను లీవ్లో ఉన్నాను ఇప్పుడు. యాక్చువల్గా మీకు తెలుసు కదా నేను ఆఫీస్లో వర్క్ చేస్తానని చెప్పి, మీరు నా ఛానల్లో చూడకపోతే వెళ్ళి చూడండి. అండ్ దివ్య చెల్లె కూడా చాలా వంటల వీడియోస్ అండ్ కొన్ని నార్మల్ మన ఏమైనా పూజల వీడియోస్ అలాంటివి కూడా పెడుతుంది. ప్లీజ్ తను కూడా ఫాలో అవ్వండి. అండ్ వీడియోలోకి వెళ్దామా?
వీడియో స్టార్ట్ చేద్దాం గాయస్. ముందుగా వచ్చేసి మనం కొన్ని సిటీలు అయితే ప్రిపేర్ చేద్దాము.
చిట్టీలు అయితే రాద్దాం. ఓకే, మా పెద్ద సిస్టర్ ఉంది, బట్ తనకి ఈరోజు వర్కింగ్,
తనకి ఈరోజు వర్కింగ్ గాయస్, అందుకని చెప్పేసి అండ్ తను ఎక్కువ కూడా అంత ఇన్వాల్వ్
తను జాయిన్ అవ్వలేదు, వీడియోస్లో కనిపించదు గైస్. సో మేమంటే మాకు ఇంట్రెస్ట్ ఉంది అండ్ యూట్యూబ్ అంటే కొంచెం మాకు యూట్యూబ్లో రావాలి, మంచిగా ఫాలోవర్స్ రావాలి అండ్ సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా రావాలని మాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మేము వచ్చాము. సో ప్లీజ్ ఫాలో చేయండి, ఎందుకంటే ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎందుకంటే కష్టపడి చేస్తున్నాం కదా. చెల్లి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది మానిటైజేషన్కి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా షేర్ చేసి లైక్ చేస్తే తను ఆల్మోస్ట్ చాలా రీచ్ అయిపోతుంది, అందుకని చెప్తున్నాను గైస్. సరే స్టార్ట్ చేద్దాం. అండ్ మీకు మా హోమ్ టూర్ కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి, మా హోమ్ టూర్ కూడా చూపిస్తాం. బట్ ఇప్పుడు కాదు, 1 మంత్లో చూపిస్తాం గైస్, ఎందుకంటే కొన్ని మోడిఫైయింగ్ చేస్తున్నాము, ఆల్రెడీ చేసాము కొన్ని కొన్ని బయట కూడా చేస్తాము. సో అయిపోయిన తర్వాత మీకు హోమ్ టూర్ అయితే కంప్లీట్గా చూపిస్తాము, ఓకేనా? సో మీకు వచ్చేసి సాంగ్ పాడాలి, <laughs> మీకు ఇలా కనిపిస్తుందేమో, సరిగ్గా కనిపించదేమో, రివర్స్లో కనిపిస్తుంది. సాంగ్ పాడాలి ఇదైతే. నేనైతే చిట్టీలు మడుస్తున్నాను.
ఇదైతే డైలాగ్ గైస్, డైలాగ్. నెక్స్ట్ వచ్చేసి
జోక్ చెప్పాలి.
అంటే మేము వీడియోస్ కంటిన్యూగా ఎందుకు చేయట్లేదు, కంటిన్యూగా చేయండి, మీకు వీడియోస్ లైక్స్ వస్తాయని చాలామంది సజెషన్ చేశారు. బట్ మాకు అంత టైం ఉండదు గైస్. చెల్లి వచ్చేసి ఒక్కటే ఇక్కడ, నేను వచ్చేసి హైదరాబాద్లో ఉంటాను కాబట్టి నేను అక్కడ ఒక్కదాన్నే. సో ఇద్దరు వేరు వేరు ఉన్నాం కానీ బట్ నా కెమెరా వచ్చేసి కొంచెం డ్యామేజ్ అయింది, డిస్ప్లే అయితే పోయింది. దానివల్ల నా ఒక కెమెరా సరిగ్గా ఉండదు. అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం చెల్లి ఫోన్లో అయితే తీస్తాము. అక్కడ ఉన్నా కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను కానీ అంత క్లారిటీగా ఉండవు అని అంటున్నారు. బట్ చూద్దాం గైస్, <laughs> మీ సపోర్ట్ ఉంటే న్యూ ఫోన్ తీసుకోవచ్చు. అది 1 lakh subscribers అయ్యాకే మాత్రమే తీసుకోవాలని నా కోరిక. ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి అదొకటి, ఓకేనా? నేను చీటీలు మర్చేసాను. ఈరోజు శ్రీరామనవమి ఎలా జరుపుకున్నారు గైస్ మీరు? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. పూజ చేసి అండ్ అమ్మ అయితే ప్రసాదం చేశారు. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇంకా ఏమన్నా Funny dialogue.
Mimicry చెప్పావా? మాస్ హీరో డైలాగ్ ఒక 10 వరకు రాయండి. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి 2019లో కొన్నాను గైస్ యాక్చువల్గా. సో అది వచ్చేసి మళ్ళీ ఇప్పుడు వేసుకున్నాను, మా సిస్టర్ మ్యారేజ్లో వేసుకున్నాను. మీకు ఈ డ్రెస్ నచ్చితే డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేను డీటెయిల్స్ అయితే లింక్ పెడతాను. ఇది వచ్చేసి నార్మల్గా మన షాప్లోనే తీసుకున్నా గైస్. అండ్ షాప్ నేమ్ అయితే చెప్తాను మీకు అది నచ్చితే. ఇదేంటే కార్ సోల్ ఏంటో
Cat sound,
English sound
cat sound.
తొందరగా చేయవే, లాంగ్ వీడియో అయిపోతుంది.
ఓకే గాయస్, మేము మొత్తం వచ్చేసి ఎన్ని సీట్లు రాసాం?
ఒక 10 వరకు రాసాం గైస్. 10 వరకు ఉంటాయా?
ఒక 10 వరకు అయితే రాసాం గాయస్ ప్రస్తుతానికి అయితే.
3,
చూద్దాం.
4,
I hope this video like it.
9. ఇంకొకటి రాయవే, 10 అయితే రాసావా? 10 అయింది. ఎగ్జాక్ట్గా 10 రాసాం గైస్, చూడండి.
Okay guys, start. Guys, ఎవరు గెలుస్తారని చెప్పేసి కూడా ఒక
Material కూడా చాలా బాగుంది. కామెంట్ చేయండి. ముందుగా మీరు ఒకవేళ వీడియో చూసినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ వీడియో కంప్లీట్ వరకు చూడండి గైస్, మీకు మోస్ట్ ఫన్నీగా ఉంటుంది. అండ్ ముందు ముందు రేపటి నుంచి అయితే ఫుడ్ బ్లాగ్స్ చేస్తాం గైస్, ఎందుకంటే ఫుడ్ బ్లాగ్స్ అంటే మెయిన్లీ బాగా పాపులర్ అవుతున్నాయి నాకు తెలుసు. ఎందుకంటే అవి కొంచెం బాగా చూస్తారు కదా జనాలు అయితే. అండ్ ఈరోజు అయితే అంతగా స్పెషల్స్ ఏం లేవు, ఓన్లీ ప్రసాదాలే ఉన్నాయి. సో అందుకని ఫుడ్ ఛాలెంజ్ ఏం చేయట్లేదు. రేపటి నుంచి ఫుడ్ ఛాలెంజెస్ వస్తాయి, ఓకేనా? సో స్టార్ట్ చేద్దాం.
okay guys, let's start this video.
నువ్వు వేస్తావా? ఓకే, నేను వేస్తాను.
గైస్, ఫస్ట్ రంగు ఇస్తుంది. నేను ఓపెన్ చేస్తాను గైస్. ఎలా వస్తే అలా చేయాలి గైస్. జోక్ చెప్పాలి.
జోక్ అంట గైస్. జోక్
జోక్ చెప్పాలి గైస్. జోక్ చెప్పాలి
అంటే వేరేది ఇవ్వచ్చు కదా, నాకు జోక్ రాదు.
గైస్. ఒక్క నిమిషం, మొబైల్లో చెప్తాము ఏమన్నా జోక్.
జోక్ అంటే మనకి అంత పెద్దగా నార్మల్గా జోక్స్ వేస్తాం కానీ అది మీకు ఫన్నీగా ఉంటుందో ఉండదో అందుకని చెప్పేసి ఏదైనా కామెడీ జోక్స్ చేద్దాం, ఓకేనా? ప్లీజ్ ఇది ఒక్కడ ఎక్స్క్యూజ్ చేయండి గైస్, ఎందుకంటే నాకు జోక్ ఏం రావట్లేదు, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. అండ్
రావట్లేదే.
జోక్స్ ఏం రావట్లేదు. ఈసారి జోక్ వచ్చితే ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చెప్పేస్తాను, ఓకేనా?
గైస్
మళ్ళీ జోక్ అయిపోయింది కౌంట్ తీసి.
గైస్, బఫెల్లో are cow లాగా సౌండ్ చేయాలి guys.
Buffalo are కవా? Okay ready guys.
Which one? Buffalo or cow?
రెండు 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 చేస్తా,
Okay, fine.
ఓకేనా? అవ్వదు గైస్. అమ్మే అలా నడుస్తుంది కదా గైస్. సో ఓకేనా? ఇప్పుడు నువ్వు బఫెల్లో కూడా అట్లాగే అంబే.
మరి బఫెల్లో నెక్స్ట్ నేను
నేను చేసా ఎమోషనల్ డైలాగ్ దేవసేన చెప్పు, స్కిప్ చేయడానికి లేదు ఎందుకంటే.
కాదు కాదు, పవర్ఫుల్ డైలాగ్ని ఎమోషనల్ డైలాగ్గా చెప్పాలి, ఆర్ ఎల్స్ జోక్ డైలాగ్ని ఎమోషనల్గా చెప్పాలి.
ఓకే ఓకే ఓకే. వీరసింహారెడ్డి మొక్కే కదా పీకేస్తే పీక కోస్తా, ఇది ఎమోషనల్.
కాదు కాదు కాదు, కాదు ఉంది కదా, కరెంటు తీగ కూడా నాలాగే సన్నగా ఉంటుంది, కానీ ముట్టుకుంటే దాని షాకే షాక్.
దాన్ని ఎమోషనల్ గా చెప్తుందంట గైస్, చూడండి ఎలా ఉంటుందో.
దాన్ని ఎమోషనల్గా
ఓకే చెప్పు చెప్పు, ఏడ్చుకుంటే చెప్పాలి ఎమోషనల్.
ఫస్ట్ ఏంటి ఫస్ట్ డైలాగ్?
కరెంట్ దిగు కూడా నాలాగా సన్న.
చూడప్ప సిద్ధప్ప డైలాగ్ ఏముందా?
సింహం అది వేరేనే, చూడప్ప సిద్ధప్ప సింహం.
ఓకే.
నేర్చుకుంటా.
గైస్.
నవ్వద్దు guys.
నవ్వకండి, పెడతా ఏదో ట్రై చేస్తున్నా గైస్, జస్ట్ మీకోసం అని చెప్పేసి, జస్ట్ నవ్వుకుంటారని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాము.
ఓకే. ప్లీజ్ మా వీడియోస్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి గైస్, ఎందుకంటే ఫస్ట్ వీడియో కదా, లాంగ్ వీడియో.
Okay guys.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్ ఈ బతుకు బతుకు.
అరే నేను చెప్పరా?
రెండు తీగ కూడా నాలాగే సన్నగా ఉంటుంది, కానీ దాన్ని ముట్టుకుంటే దాన్ని షాకే షాకు షాకే షాకు.
అలా చెప్పే అట్లా చూడప్ప సిద్ధప్ప చెప్పు ఇప్పుడు.
కరెంటు తీగ కూడా నాలాగే సన్నగా ఉంటుంది, కానీ ముట్టుకుంటే దాన్ని షాకే షాకు.
Nice guys, nice guys. Next.
Thank you guys.
Next.
Please కొంచెం కమెంట్ మాత్రం చేయకండి గైస్ బ్యాడ్గా.
బ్యాడ్గా ఏం కామెంట్ చేయండి గైస్, ఎందుకంటే మీకు తెలుసు కదా మేము న్యూగా స్టార్ట్ చేసాము, ఏమైనా మిస్టేక్స్ ఉంటే సరి చేసుకుంటాం.
ప్లీజ్ ఎంకరేజ్ చేయడానికి ప్రయత్నించండి గైస్.
నాకు తెలుసు వాళ్ళు ఏమి బ్యాడ్ కామెంట్స్ పెట్టరు, మీరు మంచిగా గైస్, నాకు తెలుసు.
నేను ఓపెన్ చేస్తాను.
మార్క్స్ వేసావా? చెరకు మాకు సాంగ్ పాడాలి.
సాంగ్ పాడాలి గైస్.
సాంగ్ పాడాలంట. ఏ సాంగ్ పాడాలి నీకే చెప్పు, నువ్వే చెప్పు, దాన్ని బట్టి ఏ సాంగ్ పాడాలి?
Any one. మాస్టారు మాస్టారు.
ఇంత అందం బాగా
మాస్టారు మాస్టారు.
ఎందుకంటే మా ఆఫీస్లో ఇంత అందం చాలా బాగా ఫ్యాన్స్ ఉన్నారు. సో చూసి పడచ్చా?
నో, చూడకుండా.
కొంచెం ఓన్లీ 2 లైన్స్.
ఓన్లీ 2 లైన్స్ చాలు. గైస్ మనకైతే 2 లైన్స్ సరిపోద్ది కదా, మనకి వీడియో కూడా చాలా లెంత్ అవుతుంది గైస్, 2 లైన్స్.
ఓకే, అటు అది చూసి పడతా గైస్, ఎందుకంటే మన మిస్టేక్స్ పోతే మీరు తిడతారు కదా. ఓకే, వద్దు, చూసే పడదాం. ఓకే గైస్, 2 లైన్సే పడతాను, నాకు వచ్చినంత వరకు పడతాను, ఓకేనా? ఇంతందం దారి మళ్ళిందా భూమిపైకి చేరుకున్నదా.
ఇంతందం దారి మళ్ళిందా భూమిపైకే చేరుకున్నదా.
అచ్చులీలా శిల్ప సంపద జగత్తు చూడని హద్దు నీవు నవ్వుదాకి ధరించే తపసులా విసీతులాంటి కడంతే తుషారవారివా సుకునే వచ్చాడు చందమామయే నువ్వుంటే నా పనేంద్రమే
Okay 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 sorry ఓకే.
అండ్ చెల్లి చేస్తుంది ఇప్పుడు. డిస్టర్బెన్స్ వస్తుంది. పక్కన మైకిల్ గైస్, ఎంత తెలుసు కదా మీకు ఎలక్షన్స్ జరగబోతున్నాయని చెప్పి. అండ్ నేను ఎలక్షన్స్ మీద వీడియో ఎడిట్ చేశాను గైస్, అండ్ అది నా ఛానల్లో ఉంటుంది, మీరు చూడండి. Dialogue guys,
Which dialogue?
Powerful mass dialogue. పండుగాడు
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటోడిని.
చూడప్ప సిద్ధప్ప, నీ సింహం లాంటి, దాని గడ్డం గీసుకుంటది, నేను గీసుకో.
అంతే తేడా.
అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటాను, అంతే తేడా.
అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోలేదు, అంతే తేడా.
మిగతా అంత same to Same.
మిగతాంతా same to same.
కాపాడండి నన్ను. ఇదేంటి ఇదే? నిజంగా భయం వేస్తుంది, వణుకు వణుకు వచ్చేసింది నా కడుపులో నుంచా.
ఓకే, అయిపోయింది.
చెప్పయ్యా, అయిపోయిందా? జస్ట్ నేర్చుకుంటుంది అనుకున్నా కదా, చెప్ప. వద్దు, పట్టుకొని చెప్పు మళ్ళీ. చూసి చూసి.
ఓకే ఓకే, వస్తుంది.
చూడప్ప సిద్ధప్ప,
చూడప్ప చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటోని. ఓకే.
పొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
ఏ
బాబు, పక్కెళ్ళి ఆడుకోమ్మా.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి ఉండి, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటాను, అంతే తేడా.
అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా. మిగతా అంతా same to Same.
మిగతా అంత same to same.
Okay.
Okay guys,
ఓ, ఇది అయిపోయింది కదా. ఎమోషనల్ డైలాగ్ గైస్, ఆగండి.
సో తీసి అయిపోయినాయి, పక్క పెట్టరా.
Dog sound guys.
ఓ అన్ని సౌండ్లు వస్తున్నాయి నాకు. సరే డాగ్ సౌండా.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
అంతే గైస్.
Okay okay,
ఇప్పుడు చెల్లి డాగ్ సౌండ్ తీసావా పక్కే? డైలాగ్ తీసే
డైలాగ్ వచ్చేసి
చూద్దాం ఏమొస్తుందో. ఓకేనా? మిమిక్రీ. మా చెల్లి మిమిక్రీ రాదా గాయస్, నాకు రాదు యాక్చువల్గా.
అన్నీ నాకు చాలా డిఫరెంట్గా వస్తున్నాయి గైస్. మిమిక్రీ, ఎవరు మిమిక్రీ చేయాలి?
మిమిక్రీ అంటే
ఎంఎస్ నారాయణ మూవీ, రాజశేఖర్ రెడ్డి కానీ చంద్రబాబు కానీ, లేదంటే అనిత జై. అదే బృందావన్ కాలనీలో అనిత, అనిత అది నాకు బాగా వచ్చు గాయస్. అనిత అనిత అందినా అనిత బాగుంటుంది వాయిస్ అయితే. ఆ సినిమా కూడా చాలా బాగుంటుంది. చెయ్యి ఒకరు.
ఎవరు చేయాలి మిమిక్రీ అంటే?
జగన్ జై, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి జై, లేదంటే లోకేష్ జై. జగన్మోహన్ రెడ్డి గారిది చేద్దాము, లేదంటే లోకేష్ జై, లోకేష్ చంద్రబాబు గారిది చేద్దాం.
చంద్రబాబు గారు చేద్దాం. వాడు ఏమంటారు?
చంద్రబాబు అదే నవ్వద్దు.
నేను
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
నేను చంద్రబాబు, చంద్రబాబు నేను మీకు అన్ని హామీలు ఇస్తున్నాను.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అయిపోయింది,
అయిపోయింది. సరే చెల్లికి రాదు కాబట్టి నేను చేసాను, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి.
నా బదులు చేస్తుంది, ప్లీజ్ ఎక్స్క్యూజ్.
అండ్ జగన్ కూడా వచ్చు. ఓకే ఒకటే కదా, చూద్దాం ఇప్పుడు కూడా నా వంతే.
మ్యూజిక్ ఏదైనా పెడితే అది చేయాలి గైస్.
ఓకే
నేను చెప్తా.
మ్యూజిక్ పెట్టు. అది ఎవరి ఫోనే అది? ఇదా అదా? ఇట్లా అక్క ఫోన్ లేపేసాం గైస్, తెలీదు. అంటే వీడియో తీసుకుందాం అని చెప్పి. అక్కదైతే వన్ ప్లస్ చాలా క్లారిటీ ఉంటుంది, చెల్లి కూడా క్లారిటీ ఉంటుంది. బట్ నా ఫోన్ డిస్ప్లే వెళ్ళిపోయింది గైస్, డిస్ప్లే పోయింది. బట్ పెద్ద ఫోన్, సామ్సంగ్ మంచి ఫోన్. చాలా లాంగ్ అయిపోతుంది, 17 మినిట్స్.
ఓకే, నేను నార్మల్గా చెప్తా గైస్.
ఓకేనా?
హాయ్.
శ్రీరామనవమి శుభాకాంక్షలు అని చెప్పు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఉంటేనే నేను, నువ్వంటే నేను అనుకోలేకపోతే ఏమైపోతాను? నీ కడ చూపే నన్ను కాస్త.
చంద్రముఖి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. చెమట్లేదు బాబు, నేను తెలుసు కదా మీకు సమ్మర్ ఎండలు అయితే బాగా ఉన్నాయి.
ఓకే గైస్, ఇంకా
అయితే 40 డిగ్రీస్ ఉంది ఉష్ణోగ్రత వచ్చేసి, టెంపరేచర్ వచ్చేసి. ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి గైస్ దయచేసి, ఎందుకంటే వడగాల్పులు వస్తున్నాయి, ఇవైతే మీరు ఎఫెక్ట్ అవుతారు. ఓ మా అమ్మ కూడా బాయ్ చెప్తుందంట, లేచిరా అమ్మ బాయ్ బాయ్ చెప్పదు గైస్. అంతే గైస్, అంతే గైస్. ఈ వీడియో మీకు నచ్చిదైతే లైక్ చేయండి.
Bye guys.
Bye guys.